Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one twenty two square yards, నూట ఇరవై రెండు గజాల ఇల్లు. ఇది Narapally, Narapally మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి Narapally ఏరియాలో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు సోల్డ్ అవుట్. ఈ పక్కిల్లు కూడా ఈ ఇల్లు అవైలబిలిటీ ఉంది. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line. ఇది హెచ్ఎండిఏ లేఅవుట్, Narapally దగ్గర ఉన్న ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ఇల్లు. One twenty two square yards house. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. విత్ ఆల్ డైమెన్షన్స్, ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. పార్కింగ్ సింపుల్గా పైకి వచ్చేస్తుంది. ఇది కార్ పార్కింగ్ ఏరియా, మంచి కార్ వచ్చేస్తుందండి కన్వీనియంట్గా. పార్కింగ్ సైజ్ ఫస్ట్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. Thirteen point one one zero, ten point five five one. ఈశాన్యమూల, exactly ఈశాన్యమూల bore వచ్చింది. At the same time water sump, water sump కూడా చాలా పెద్దదైన వాటర్ సంప్ వస్తుందండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ బెండింగ్ ఉంది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిందండి. ఇంకా టెన్ పర్సెంట్ గ్లాస్ ఫిట్టింగ్స్. ఫ్రంట్లో వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ ఈస్ట్ కాబట్టి ఈ ఏరియాలో ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది. సో ఇలా ఇది చూడండి, టైల్స్ ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door ఇది. మెయిన్ హాల్ మార్బుల్ ఇచ్చారండి, మొత్తం ఇల్లంతా మార్బుల్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది gypsum board fall ceiling. Fifteen point five five three. Main hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను మీకు నేను. Eight point eight nine four. So windows వచ్చేటప్పటికి వెంటిలేషన్ పర్పస్ విండోస్ ఇచ్చారు. టీవీ ఏరియా చూడండి, మంచి సఫిషియంట్ టీవీ ఏరియా ఇచ్చారు. సో డైనింగ్ సపరేట్గా ఇచ్చారు. డైనింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి, చాలా మంచిగా వచ్చింది ఇల్లు. సో డైనింగ్ చాలా విశాలమైన డైనింగ్ వచ్చింది. Nine point two one three. At the same time twelve point two five seven. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ డైనింగ్లో ఇక్కడ చిన్న చిన్న షెల్ఫ్స్ వచ్చేసాయి. వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ కూడా విండోస్ వచ్చాయి. సో పూజా రూమ్ చూడండి, మంచి సఫిషియంట్ పూజా రూమ్ వచ్చింది. At the same time kitchen one twenty two square yards అయినా కూడా sufficient areas, kitchen dining area అని సఫిషియంట్ కట్ అయినాయి. సో కిచెన్ యొక్క స్పేసెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Ten point zero five two. At the same time Eight point zero five eight. ఇటు నుంచి కిచెన్ నుంచి ఇటు నుంచి బయటకు వెళ్ళొచ్చు, ఈ దారి ఇచ్చారు ఎందుకంటే వాష్ ఏరియా కనెక్టివిటీకి. సో వాష్ బేషన్ వచ్చింది ఇక్కడ. మాడ్యులర్ కిచెన్ చేసుకొని వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో కిచెన్లో టైల్స్ వండర్ఫుల్గా వచ్చేసాయి. Exhauster pan fan, four burner stove పెట్టుకునేంత granite stone granite stone ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడి నుంచి నేను బెడ్రూమ్స్కి దారి తీసుకుంటున్నాను. సో ఇక్కడ మీకు వాష్రూమ్, కామన్ వాష్రూమ్ ఇచ్చారు. And this is the master bedroom. Master బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ మీకు కన్వీనియంట్గా వచ్చేస్తాయి. మాస్టర్ బెడ్రూమ్లో చూద్దాం ఒకసారి సైజెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. Fourteen point three four one at the same time eight point nine five zero. So master bedroom sufficient space వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ కూడా సపరేట్గా ఇచ్చారు. సో ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చారు. ఫ్రంట్లో ఈ ఏరియాలో డ్రెస్సింగ్ ఏరియా వచ్చింది. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది western western style of వాష్రూమే. Tiles చూడండి పై వరకు వచ్చేసాయి. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో at the same time లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక వచ్చింది. సో మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసేసుకోవచ్చు. One twenty two square yards అయినా కూడా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లాగా వచ్చింది ఇల్లు, మంచి పెద్దదిగా వచ్చింది. Nine point zero five two at the same time thirteen point two double eight. So మళ్ళీ ఇక్కడ బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. విండో వచ్చేసింది. ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేసాయి బెడ్రూమ్స్లో. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వచ్చేటప్పుడు జిప్సమ్ కూడా fall ceiling, door patterns almost door patterns ఇలానే వస్తాయండి. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. At the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఇల్లు NAGARAM, rampally, దమ్మాయిగూడ, కాప్రా ఏరియాస్లో కాకుండా Narapally, చెంగిచేర్ల, బోడుప్పల్ ఏరియాస్లో కూడా మన ఇల్లులు ఉంటాయండి. మీరు కాంటాక్ట్ చేస్తే ప్లాట్స్, ఫ్లాట్స్ కూడా ఉంటాయండి. కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయండి. Thank you అండి, thank you very much. దీని ప్రైస్ వచ్చేటప్పటికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి.